ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపను బట్టి మీరంతా క్షేమంగా ఉన్నారని విశ్వసిస్తూ ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానము చేద్దాం. ముందుగా చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడానికి వందనాలు. ఈ సమయంలో నీ మాట కోసం ఎదురు చూస్తుంటుండగా శక్తి కలిగినటువంటి నీ మాట, ప్రభావం కలిగినటువంటి నీ మాట ద్వారా మా జీవితాలను ప్రభావితం చేయమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 86వ కీర్తన 5వ చరణము. 86వ కీర్తన 5వ చరణము. ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే మనము వింటున్నటువంటి ఈ మాట ఎవరిది అంటే ప్రభువుది. మనం వింటున్నటువంటి ఈ మాట ఎవరిది అంటే సర్వ సృష్టికర్తది. మనం వింటున్నటువంటి ఈ మాట ఎవరిది అంటే ప్రభువైనటువంటి దేవుడైనటువంటి యెహోవా మాట. అయితే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అంటే, ఆయనకున్నటువంటి గుణము ఏంటి అంటే, ఆయనకున్నటువంటి స్వభావము ఏంటి అంటే, ప్రభువా నీవు దయాళుడవు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆయన ఎవరు అంటే దయాళుడు. ఆయన దయ కలిగినటువంటి వ్యక్తిగా మనము ఆయన గుణాన్ని చూస్తూ ఉన్నాం. ఈ లోకంలో అనేక మంది దేవతలు అనేవాళ్ళు, దేవుళ్ళు అనేవారు ఉన్నప్పటికీ వారికి దయ లేదు, వారికి కరుణ లేదు. కానీ దేవుడు ఎలాంటి వాడు అంటే, మన ప్రభువు ఎలాంటి వాడు అంటే దయాళుడవు. అంత మాత్రమే కాదు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన నిన్ను నన్ను ఎందుకు క్షమిస్తాడు అంటే, ఆయన నిన్ను నన్ను నా పాపములు నీ పాపములు ఎందుకు క్షమిస్తాడు అంటే ఆయన దయాళుడు కాబట్టి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన దయాళుడు కాబట్టి మనల్ని ఆయన క్షమించటానికి సిద్ధమైన మనస్సు కలవాడిగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు ఏదైనా మనం తప్పు చేసినప్పుడు ఇతరులు మనల్ని అంటారు, నేను క్షమించాను అని, లేదంటే సారీ చెప్తూ ఉంటాము. కానీ వారి మనస్సులో ఆ క్షమాపణను వారు స్వీకరించలేరు. తిరిగి మనల్ని ఏ విధంగా మళ్ళీ బ్లేమ్ చేయాలని ఆలోచన చేస్తూ ఉంటారు. ఈ లోకంలో మన కుటుంబంలో కానీ, మనం ఈ సమాజంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మన కుటుంబ సభ్యులు సైతము మళ్ళీ ఏ విధంగా రివెంజ్ తీసుకోవాలి అని ఆలోచన చేస్తూ ఉంటారు. పైకి క్షమించనని మాట చెప్తూ ఉంటారు, కానీ మనసు లోతుల్లో మళ్ళీ ఏ విధంగా వారికి సమాధానం చెప్పాలని ఆలోచన చేస్తూ ఉంటాడు. కానీ మన ప్రభువు అలాంటి వాడు కాదు. ఆయన క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలవాడు. ఈరోజు ఏ విషయంలో నువ్వు క్షమాపణ అడగాలనుకుంటున్నావు ప్రభువుని? ఏ విషయంలో ఆయన క్షమాపణ కోరుకోవాలనుకుంటున్నావు? ఏ విషయంలో క్షమాపణ కావాలని తాపత్రయపడతా ఉన్నావు? మనుషులు నీ క్షమాపణని స్వీకరించలేకపోవచ్చు, మనుషులు నీ క్షమాపణని అంగీకరించలేకపోవచ్చు. కానీ ప్రభువు, మన ప్రభువు దయాళుడు. ఆయన క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలవాడు. కాబట్టి ఈ మాటలు ఏంటంటే, మన జీవితంలో ఏ విషయంలో అయితే మనం క్షమాపణ కోరుకుంటున్నామో మనల్ని క్షమించడానికి ఆయన సిద్ధమైన మనస్సు గలవాడు.
ఆ యొక్క అనేక మంది భక్తుల జీవితాలను మనం చూసినప్పుడు ఎంతోమందిని ఆయన క్షమించాడు. జక్కయ్యను ఆయన క్షమించాడు. ఆయన పాపపు జీవితాన్ని, ఆయన అవినీతి జీవితాన్ని, దోచుకునేటువంటి జీవితాన్ని ఆయన క్షమించి ఒక ఉన్నతమైన వ్యక్తిగా ఆయన తీర్చిదిద్దాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, నీవు ఏ విషయంలో దేవుని దగ్గర క్షమాపణ కావాలని కోరుకుంటా ఉన్నావు? దేవుని సన్నిధికి రా. ఆయన సన్నిధిలో మన పాపాలను ఒప్పుకుందాం. ఆయన సన్నిధిలో మన తప్పిదములను ఒప్పుకుందాం. ఆయన సన్నిధిలో క్షమాపణ కోరుకుందాం. ఆయన మనల్ని క్షమించాడంటే మన జీవితాలు అద్భుతంగా ఉంటాయి, మన జీవితాలు ఆశ్చర్యకరంగా ఉంటాయి. మీరు ఎలా చెప్పగలుగుతారు అని అంటున్నారేమో. ఆ యొక్క సుంకపు గుత్తదారుడైనటువంటి జక్కయ్యను దేవుడు క్షమించినప్పుడు అతడు అనేక మందికి ఆశీర్వాదకరంగా మారాడు. అతని జీవితం ఒక అద్భుతమైనటువంటి మలుపు తిరిగింది. కాబట్టి మనము కూడా క్షమాపణ కోరుకుని ఆయన సన్నిధిలో మనం ప్రార్థించినట్లయితే ఆయన సిద్ధమైన మనస్సు కలిగి ఉన్నాడు. ఆయన ఎప్పుడు క్షమిస్తామని ఎదురు చూస్తూ ఉన్నాడు. మంచి మనస్సు కలిగి ఆయన చూస్తూ ఉన్నాడు. కాబట్టి మనము కూడా ఆయన సన్నిధిలో క్షమాపణ కోరుకుందాం. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ మాటలు విన్న ప్రభు నీ బిడ్డలందరూ ప్రభువ ఎవరైతే క్షమాపణ కోరుకుంటూ ఉన్నారో వారందరి శాపములను, వారందరి పాపములను, వారందరి తప్పులను క్షమించండి ప్రభువ. కనికరము గల దేవ, మా తప్పులు మా అపరాధములను క్షమించి మమ్మల్ని దేవాతని ప్రభు ఆశీర్వాదకరంగా అభివృద్ధికరంగా మార్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.